నమస్కారం, మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. కోపం మనిషికి ఉన్న గుణాలలో కోపం కూడా ఒకటి. అయితే ఈ మధ్యన చిన్నపిల్లల్లో కోపం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ఒక ఏజ్ వచ్చిన తర్వాత కోపాన్ని కంట్రోల్ చేసుకుంటారో చేసుకోరో అది పక్కన పెడితే, చిన్నప్పుడు ఉన్నటువంటి కోపాన్ని మాత్రం పిల్లలు అర్థం చేసుకోకుండా ఆ కోపాన్ని ఎదుటి వాళ్ళ మీద, లేకపోతే పక్కన తోటి విద్యార్థులతోనో, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ మీద చూపించేసి చాలా మొండిగా అబస్టాండ్గా వాళ్ళు బిహేవ్ చేయడం అనేది వాళ్ళకే ఎక్కువ నష్టం కలుగుతుంది. అయితే ఈ కోపం అనేది మెయిన్ వాళ్ళు తీసుకునే ఫుడ్ వల్లనే ఈ కోపం ఎక్కువ వస్తుందని కొన్ని సర్వేలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే జనరల్గా కోపం మన బ్రెయిన్ నుంచి మన ఆలోచన బట్టి కోపంగా బిహేవ్ చేస్తారని అంటారు, కానీ కాదట. మన ఫుడ్ స్టమక్లో సరిగ్గా ప్రాపర్గా డైజెస్టివ్ సిస్టమ్ కానీ ప్రాపర్గా ఫుడ్ లేకపోతే, లేదంటే అప్సెట్గా ఉన్నప్పుడు కడుపులో అదంతా కూడా ఎఫెక్ట్ అయ్యి దానివల్ల కోపానికి వాళ్ళు గురవుతున్నారని కొన్ని సర్వీస్ అయితే చెప్తున్నాయి. మరి వీళ్ళు ఫుడ్లో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? యాజ్ ఏ పేరెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళంతా పిల్లల కోపాన్ని ఎలా తగ్గించుకోవాలి? మరి ఈ విషయాన్ని డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పేరెంటింగ్ కోచ్ అలాగే చైల్డ్ సైకాలజిస్ట్ ముబషీర గారు. నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, చెప్పండి మ్యామ్, ఈ కోపం అనేది పిల్లల్లో విపరీతంగా పెరగడానికి దీన్ని కూడా ఏమైనా హెరిటేజ్ అలా ఉంటుందా, లేకపోతే వీళ్ళ ప్రవర్తన చుట్టూ ఉన్న వాళ్ళని చూసి అలా అవుతారంటారా?
మెయిన్‌గా కోపం అనేది అందరికీ అవసరం కూడా. కోపం రాకుండా ఉంటే అదొక ప్రాబ్లమ్ ఇంకా.
అది కూడా ఒక రోగమే.
అది కూడా ఒక రోగమే. కానీ కోపం ఇప్పుడు పిల్లల్లో ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే దానికి కారణం యాస్ ఎ పేరెంట్‌గా పేరెంట్సే అని చెప్పొచ్చు నేను కూడా. ఎందుకంటే వాళ్ళకి ఏది కావాలన్నా మనం ఇమ్మీడియేట్‌గా ఇచ్చేస్తున్నాం అనమాట ఈ కాలంలో. పాతకాలంలో అయితే ఏదైనా అడిగితే నీ బర్త్‌డే వస్తుంది అప్పటి వరకు ఆగు, లేదా పండగొస్తుంది అప్పటి వరకు ఆగు అనేవాళ్ళం. ఆ టైమ్ పీరియడ్ ఉండేది. ఆ టైమ్ పీరియడ్‌లో వాళ్ళకి పేషెన్స్, అబ్బా! ఈ ఈ ఈ డేట్ వచ్చేసరికి నాకొస్తది. అప్పటి వరకు నేను వెయిట్ చేయాలి. ఆ వెయిటింగ్ అనేది ఇప్పుడు లేదు. నువ్వు అడగంగానే బిస్కెటా? పదా తీసిస్తాను. లేదా గేమా? పదా తీసిస్తాను అన్న ఆ విధంగా మనం ఇచ్చేస్తున్నాం అన్నట్టు పిల్లలకి. ఎందుకు మన ఫైనాన్షియల్ ఎబిలిటీ కూడా పెరిగింది ఇంతకు ముందు కాలం కంటే. సో, ఇమ్మీడియేట్‌గా ఇచ్చేస్తున్నాము. వాళ్ళకి ఆ పేషెన్స్ అనేది తెలియట్లేదు పిల్లలకి. కంట్రోల్ అనేది, సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండట్లేదనమాట. సో, వాళ్ళకి ఏం చేయాలంటే పాతకాలంలో మనం పాటించినట్టుగానే నీకు ఇస్తాను. కానీ నువ్వు ఈ పని కంప్లీట్ చేయి తర్వాత ఇస్తాను. చిన్నవైతే. లేదా పెద్దవైతే నీ బర్త్‌డేకి ఇస్తాను. అలాగా మనం వాళ్ళకి కొంచెం కొన్ని కండిషన్స్ ద్వారా వాళ్ళకి చెప్పొచ్చు. ఇంకోటి కోపం మెయిన్‌గా రావడానికి కారణం ఏందంటే లవ్, ప్రేమ. వాళ్ళకి కావాల్సిన ప్రేమ పేరెంట్స్ దగ్గర నుంచి దొరకట్లేదు.
అవును,
మనం కేర్ టేకర్స్ అని లేదా ఇంట్లో అమ్మమ్మ, నానమ్మ ఉంటే వాళ్ళ దగ్గర వదిలేసి ఇప్పుడు వాళ్ళకి ఛాన్స్ లేదు.
వాళ్ళ దగ్గర వదిలేస్తున్నారు.
<smacks lips> ఇద్దరు వర్కింగ్. సో, కంపల్సరీ వాళ్ళ జాబ్స్‌కి వాళ్ళెళ్ళాలి. వాళ్ళొచ్చేసరికి వీళ్ళకి నిద్రొచ్చేస్తది. వీళ్ళు పడుకుంటున్నారు. సో, ఆ టైం అనేది పిల్లలతో స్పెండ్ చేసే టైం అనేది పేరెంట్స్‌కి తగ్గిపోయింది. సో, అది మనం చూసుకొని ఆ టైంని మనం ఎలా కేటాయించొచ్చు అనేది కూడా తెలుసుకుంటే, ఆ టైం కేటాయించి ఆ ప్రేమ వాళ్ళకి అందిస్తే అప్పుడు వాళ్ళు ఆ కంట్రోల్ వస్తదనమాట. వాళ్ళ కోపం మీద కంట్రోల్. వాళ్ళ కోపం ఎందుకు అంటే something they want or some love, some gadget they want, that's why they are showing that tantrums అన్నమాట.
ఎగ్జాక్ట్లీ, అవును.
సో, మెయిన్ అది. అక్కడేమన్నా కనెక్షన్ మిస్ అవుతుందా పేరెంట్‌కి, చైల్డ్‌కి? ఆ కనెక్షన్‌ని, ఆ బాండ్‌ని వాళ్ళు పెంచుకుంటే ఈ కోపం కూడా వాళ్ళలో తగ్గుతుంది. అలాగే మనలో కూడా స్ట్రెస్ వల్ల మనం కోపం పిల్లల మీద కోప్పడతాము.
పిల్లలు చూపించేస్తుంటారు.
ప్రతి వాళ్ళ మీద చూపిస్తాం. సో, అక్కడ కూడా ఆ స్ట్రెస్ ఎందుకు వస్తుందంటే పేరెంట్స్‌గా మేము టైమ్ స్పెండ్ చేయలేకపోతున్నాం పిల్లలతో. వాళ్ళకి కావాల్సింది మేము ఇవ్వలేకపోతున్నాము అన్న స్ట్రెస్‌లో వీళ్ళకి కూడా కోపం రావడము, వీళ్ళు కూడా అంత స్ట్రెస్ పిల్లల మీద లేదా ఎంప్లాయీస్ మీద చూపించడం జరుగుతూ ఉంది.
సో వర్క్లో ఉన్నటువంటి ఆ స్ట్రెస్ అంతా తీసుకొచ్చి పిల్లల మీద చూపించడం వల్ల వీళ్ళు కూడా మారుతున్నారు అంటారు.
మెయిన్ అదే. అంటే అక్కడ వాళ్ళకి కావాల్సింది దొరకట్లేదనమాట పిల్లలకి. అందుకే ఆ టాంట్రమ్స్ వాళ్ళు చూపిస్తున్నారు. కోపం చూపిస్తున్నారు. సో, ఆ కోపం వచ్చిందంటే కోపానికి కారణం మనం తెలుసుకోవాలి. అంతేగాని పిల్లోడు కొడుతున్నాడు, పిల్లోడు విసిరేస్తున్నారు అని చెప్పేసి మేము కూడా సారీ చెప్తూ మేమేదో తప్పు చేసినట్టుగా వాళ్ళ ముందు లొంగిపోతున్నాం. రీసెంట్‌గా చూసిన వీడియో అనమాట. సో, అన్ని వస్తువులు తీసుకొని కొడుతుంది అమ్మని. కానీ అమ్మ ఏమో సారీ చెప్తుంది. అమ్మ తప్పు కాదు కదా! నీ తప్పు అనేది తనకు కూడా చెప్పాలి. అర్థం చేసుకునేటట్టుగా మనం వాళ్ళకి కూడా ఎక్స్‌ప్లెయిన్ చేయాలన్నమాట. మనం సారీ చెప్పేసి ఆ ప్రొసీజర్‌ని ఇంకా పెంచుతున్నట్టుగా అయిపోతుందన్నమాట.
రైట్. ఇంకొకటి ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఫుడ్ అప్సెట్ అవ్వడం వల్ల, స్టమక్ అప్సెట్ వల్ల, ఫుడ్ మంచి ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా ఆ రిఫ్లెక్షన్ ఫేస్లో కోపంలో వస్తుందని అంటారు.
ఫేస్‌లో
అది వాస్తవమేనా?
ఏ డిసీజ్‌కైనా, దేనికైనా మెయిన్ అనేది గట్ health. అంటే మన స్టమక్‌లో డైజెషన్ కరెక్ట్‌గా అయితే అది మనకు ఎనర్జీగా రిలీజ్ అవుతుంది. బ్లడ్‌లోకెళ్ళి అది మనకు బాగా హెల్ప్ చేస్తదనమాట. ప్రతి ఆర్గాన్ బాగా పనిచేయటానికి. ఎప్పుడైతే మన గట్ health బాలేకుండా ఉంటుందో అక్కడి నుంచి అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అది ఇమ్యూనిటీ తగ్గిపోవటం కానీ, వాళ్ళల్లో ఐరన్ తగ్గిపోవటం కానీ, విటమిన్ డి తగ్గిపోవటం కానీ, ఇలాంటివన్నీ అక్కడ బాలేకపోతేనే, ఆ స్టమక్‌లో అప్సెట్ ఉంటేనే జరుగుతాయి. అది ఎక్స్‌ప్రెస్ చేయడం పిల్లలకి రాదు కదా! <smacks lips> నాకు కడుపులో నొప్పి ఉందంటే చెప్తారు. మిగతా ఫీలింగ్స్ వాళ్ళకి అర్థం కావు చిన్నప్పుడు. సో, అది అర్థం కానప్పుడు అది కోపంగా, టాంట్రమ్స్‌గా వాళ్ళు చూపిస్తున్నారనమాట.
రైట్. సో మరి ఇప్పుడు వీళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలంటారు? వీళ్ళ పేరెంట్స్ మారాలంటారు, అట్ the same time వీళ్ళ లైఫ్ స్టైల్ కూడా మార్చాలంటారా?
పేరెంట్స్ లైఫ్ స్టైల్స్ కూడా మనం మార్చుకోవాలి. అంటే పేరెంట్స్ ఎక్కువ గంటలు గంటలు వాళ్ళ ముందు ఉండి వాళ్ళకు కావాల్సినవన్నీ ఇవ్వడం కాదు. జస్ట్ ఒక 5 మినిట్స్ వాళ్ళు స్పెండ్ చేసిన టోటల్ టైమ్ ఆ 5 మినిట్స్ టోటల్ టైమ్ పూర్తిగా కాన్సంట్రేషన్ బిడ్డ మీద పెడితే చాలు వాళ్ళు. అలాగ రోజులో ఒక 4 సార్లు 5, 5 మినిట్స్ అన్నా వాళ్ళకి ఆ బాండ్ దొరుకుతుందనమాట. మీరు ఆఫీస్‌లో ఉన్నారు, లేదా మీ లంచ్ టైమ్‌లో బాబు కూడా ఫ్రీగా ఉన్నాడు, మీకు దొరుకుతారు పిల్లలు అన్నప్పుడు జస్ట్ ఒక ఫోన్ కాల్ ఎవరైనా పక్కన ఉన్నారా? కేర్ టేకర్స్ ఉంటారు, లేదా ఇంట్లో ఎవరైతే ఉంటే ఒక చిన్న ఫోన్ కాల్‌తో మీరు నువ్వు అన్నం తిన్నావా? నేను తిన్నాను. ఆ టైప్‌లో చిన్న చిన్న కాన్వర్జేషన్స్ కూడా పిల్లలకి పేరెంట్స్ మధ్య బాండింగ్‌కి ఉపయోగపడతాయన్నమాట. ఆ బాండ్ ఎప్పుడైతే ఉంటుందో ఆ లవ్ వాళ్ళకి సాంత్వన అంటారు కదా! ఆ విధంగా ఇచ్చినప్పుడే వాళ్ళు సేఫ్‌గా ఫీల్ అవుతారు.
అవును.
ఒకసారి సేఫ్‌గా ఫీల్ అయితే ఈ టాంట్రమ్స్ అనేది, కోపం అనేది కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్‌లీ మ్యామ్. మీరు చెప్పినట్టుగా వన్స్ వాళ్ళు సేఫ్ సైడ్‌లో ఉన్నాము, మనకి ఒక ప్రొటెక్షన్ ఉంది, మనకి ఏం కాదు, మన వెనక ఇంతమంది ఉన్నారని ఒక కాన్ఫిడెంట్ కనుక వచ్చినట్లయితే నిజంగానే వాళ్ళలో మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. Thank you ma'am.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.